ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, వారాహి అమ్మ మన కోసం అందిస్తున్నటువంటి అమ్మ వాగ్దానాన్ని ఈరోజు తప్పకుండా విందాం. అమ్మ ఇచ్చేటువంటి ఈ వాగ్దానాలు, వాక్కులు మన జీవితంలో ఎన్నో మలుపుల్ని, ఎన్నో అద్భుతాల్ని చూపిస్తుంది. కాబట్టి అమ్మ ఈరోజు మన కోసం తీసుకొచ్చినటువంటి వాగ్దానం, నిజానికి బిడ్డ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఈరోజు ఇది నీ మేలు కోరి, నీ మంచి కోరి, నీ కోసం ఈ వారాహి అమ్మ అందిస్తున్నటువంటి సందేశం. నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం తోసిపుచ్చినా నీ వారాహి అమ్మ మనసు చివుక్కుమంటుందమ్మా. ఏ అమ్మైనా సరే ఏం కోరుకుంటుంది? తన బిడ్డ గురించి, తన బిడ్డ బాగుండాలి, తన బిడ్డ బాధల నుంచి బయటపడాలి, తన బిడ్డ కష్టాల నుంచి బయటపడాలి, తన బిడ్డ కంటి వెంట ఒక్క నీటి బొట్టు కూడా రాకూడదు, తన మనసు బాధపడకూడదు, ఇదే కదా కోరుకుంటుంది. ఆ మంచి ఉద్దేశాన్ని ఉద్దేశించే ఈరోజు ఈ సందేశం, ఈ వాక్కు నీకు కంటపడేలా చేస్తున్నాను, నీ ముందుకు వచ్చేలా చేస్తున్నాను, నీ చెవిన పడేలా చేస్తున్నాను. ఈ వారాహి అమ్మ వాక్కు నీకు అడ్డుపడింది, నీ చెవిన పడింది అంటే కేవలం యాదృచ్ఛికంగా తల్లి, దీని వెనక ఎంతో అర్థం దాగి ఉంది, దీని వెనక ఎంతో కథ దాగి ఉంది. అందుకోసమే ఇది నీ కంట పడింది. కాబట్టి కంటపడిన క్షణాన అస్సలు తోచిపుచ్చకు, వదిలేయకు. అసలు విషయం ఏంటి అనేది తెలుసుకో. ఏంటి అంటే, నవంబర్ ఏడవ తేదీ చాలా శక్తివైన శక్తివంతమైనటువంటి పౌర్ణమి వస్తుంది. కార్తీక పౌర్ణమి చాలా చాలా విశేషమైనటువంటి పౌర్ణమి. ఆలోపు ఈ సందేశం నీ కంటపడితే నువ్వు ధనవంతుడివి కాబోతున్నావు అని రాసి పెట్టుకో తల్లి. అయితే నీ కంట పడింది, నీ చెవున పడింది ఈ పౌర్ణమిలోపు, ఈ ఐదో తేదీలోపు నీది నీ కంట పడుతుంది. కంట పడింది అంటే ఖచ్చితంగా నువ్వు అదృష్టవంతురాలివే, ధనవంతురాలివే. ఖచ్చితంగా నువ్వు ఒక కోటీశ్వరాలివి కాబోతున్నావు అని అర్థం. కంటపడిన క్షణం మాత్రం అస్సలు వదులుకోవద్దు, అజాగ్రత్తగా ఉండొద్దు. వెంటనే నీ వారాహి అమ్మ చెప్పింది విని తెలుసుకో.
నీ ముందుకి నిజానికి ఒక శుభవార్తనే తీసుకొచ్చాను. ఎందుకంటే నా బిడ్డలు బాధపడుతున్నారు, కష్టాలు పడుతున్నారు, అగచాట్లు పడుతున్నారు. ప్రతిదీ నేను చూడకుండా ఉంటానా చెప్పు? నా దాకా చేరకుండా ఉంటుందా? అన్నీ నాకు తెలుసమ్మా, అన్నీ నేను గమనిస్తూ ఉంటాను, అన్నీ నేను పర్యవేక్షిస్తుంటాను. కానీ ఎవరికి ఎప్పుడు ఏం కావాలన్నా సరే నాకు తెలుసు. ఆ సమయంలో నేను ఇచ్చే తీరుతాను. అలా ఇచ్చినప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు కదా. నా ప్రియమైన బిడ్డవి కదా నువ్వు. నీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారిపోవాలి కదా. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పే ఈ వాగ్దానాలు ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా చివరి దాకా చూసి నీ మ దీంట్లో ఉన్నటువంటి విషయాన్ని ఆ పౌర్ణమిలోపు నువ్వు చేయవలసిన పని ఏంటి అనేది జాగ్రత్తగా తెలుసుకున్నట్లయితే నీ జీవితంలో గొప్ప మార్పులు వస్తాయమ్మా. ఈ పౌర్ణమిలోపు నవంబర్ ఐదో తేదీలోపు నువ్వు ఈ సందేశం నీ కంట పడితే చెప్పాను కదా, నువ్వు ధనవంతురాలివి కాబోతున్నావు అని అర్థం. ధనవంతులు కాబోయే వాళ్ళు మాత్రమే ఇది కంటపడుతుంది. ఇప్పుడు ఈ వార్త వినగానే, ఈ మాట వినగానే ఎగిరి గంతేస్తూ ఉంటావు. నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజలా రాలిపోతూ ఉంటాయి. నీ సంతోషానికి పట్ట పగ్గాలు లేకుండా పోయి ఉంటాయి కదా. ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా తల్లి, ఇన్నాళ్లకు నన్ను కరుణించావా, నా జీవితంలోకి మంచి రోజులు వస్తున్నాయా, తీసుకువస్తున్నావా అంటూ సంభ్రాశ్చర్యాలతో మునిగిపోతావు తల్లి. నిన్ను ఇలాంటి ఒక స్థితిలో చూడాలనేదే నీ వారాహి అమ్మ కోరిక, నీ అమ్మ కోరిక కూడా. అందుకే ఈరోజు పని పట్టుకొని నీకోసం ఈ వాగ్దానాన్ని తీసుకొచ్చాను. ఏదైనా ఒక విషయం జరగాలన్నా, ఒక ఘటన జరగాలన్నా, ఒక సంఘటన జరగాలన్నా ఒక సమయం అంటూ రావాలి కదా. ఎప్పుడు ఏది పడితే అది జరగదు. అనుకున్నది అనుకున్నట్లుగా ఎప్పుడూ కూడా జరగదు. ఏ సమయానుకూలంగా ఆ సమయం వచ్చినప్పుడు సమయం మాత్రమే ప్రతి ఒక్కటి పద్ధతిగా ఒక ప్రణాళికతో ప్రతి ఒక్కటి ఒక పద్ధతిగా నీ జీవితంలోకి ప్రతి ఒక్క సంఘటన, అదృష్టాలు, దురదృష్టాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి ఒక అదృష్టకరమైన యోగం ఇప్పుడు నీకు నువ్వు రాబోతుంది. ఇప్పుడు నీవు ధనయోగం పట్టబోతుంది, అదృష్టయోగం పట్టబోతుంది, అదృష్టం నిన్ను వరించబోతుంది, అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. అది ఎప్పుడు? ఈ నవంబర్ ఐదవ తేదీలోపు. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా నీ వారాహి అమ్మ తెచ్చిన సందేశాన్ని అందుకుంటావు కదా. అందుకుంటే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసా?
మహారాజులా మహారాణిలా ఉంటావు. మహారాజయోగం నీకు పడుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డావు చూడు, ఒక్కొక్క బాధ, ఒక్కొక్క కష్టం, ఒక్కొక్క కన్నీటి బొట్టు నాకు తెలుసు. అన్నీ చూస్తూ వస్తున్నా. నీ కష్టాలను చూసి ఈ అమ్మ మనసు చివుక్కుమంది, చెలించిపోయింది, కరిగిపోయింది. నాకే ఇంత కష్టం ఉంటే ఈ బాధలన్నీ అనుభవిస్తున్న నా బిడ్డకు ఇంకెంత నరకం పడుతూ ఉండాలి అని నీ వారాహి అమ్మ కళ్ళల్లో కూడా ఒక్కొక్కసారి కన్నీళ్లు జలజలా రాలి కింద పడేవి తల్లి. కానీ అవి ఎప్పుడూ కూడా నీ ముందు నేను చూపించలేదు. చూపించినా కూడా నీ వారాహి అమ్మ కూడా ఇలా ఢీలా పడిపోయేది బిడ్డ. మరి బెంబేలెత్తిపోతుంది కదా, మరి భయపడుతుంది కదా. అందుకే అమ్మ భయంకరంగా ఉన్నట్లు నటించాలి. ఎంత బాధ ఉన్నా గుండెల్లో అమ్మ భయంకరంగా ఉన్నట్లు, ధైర్యంగా ఉన్నట్లు నటిస్తేనే బిడ్డ కొంచెం ధైర్యంగా కష్టాలను ఎదుర్కోవటానికి ముందుకెళ్తుంది. అమ్మే భయపడితే, అమ్మే ఇంతలా భయపడుతుంటే ఇక మరి నా వల్ల అవుతుందా, నేను చేయగలనా అని బిడ్డ మరింత అధైర్యపడిపోతాడు. పిరికితనంతో ఏదీ చేయలేడు. అందుకే ఇన్నాళ్ళు కూడా అంత బాధను మనసులో దాచుకున్నా. నువ్వు పడుతున్న ప్రతి కష్టాన్ని చూసా, ప్రతి బాధని చూసా. ఎన్ని బాధలు పడ్డావు. డబ్బు లేక నరకం చూసావు, సంపాదన లేక నరకం చూసావు, సరైన తిండి లేక నరకం చూసావు, ఉద్యోగాల కోసం ప్రయత్నించి ప్రయత్నించి తిరిగి తిరిగి అలసిపోయావు. సొమ్మసిల్లిపోయిన రోజులు ఎన్నున్నాయి. ఆ సమయంలో మంచినీళ్లు తాగే కడుపు నింపుకున్న రోజులు ఎన్ని ఉన్నాయి. ఏదైనా ఒక మంచి అవకాశం రాకపోతుందా అని ఎన్ని మెట్లు ఎన్ని గుమ్మాలు ఎక్కి దిగావు. ఒక్క అవకాశం కూడా నీ వరకు రాలేదు, నిన్ను పలకరించలేదు, నీ గుమ్మం దాకా రాలేదు. ఒకవైపు సంపాదన సరిగ్గా లేదు, ఇంకొక వైపు ఇంటి పరిస్థితులు చూస్తే అంతా కూడా గందరగోళంగా ఉన్నాయి. పిల్లలకు సరైన తిండి పెట్టలేక, అప్పులు తీర్చుకోలేక, అనారోగ్య సమస్యల నుంచి బయటపడలేక, బిడ్డలను సరిగ్గా చదివించుకోలేక, వాళ్లకు పెళ్ళిళ్ళు చేయలేక, వాళ్ళు కోరినవి కొనిపెట్టలేక, వారి ఆశలు తీర్చలేక నీ కళ్ళల్లో ఒక్కొక్క కన్నీటి బొట్టు ఎలా రాలిపడేదంటే ఆ కన్నీటి బొట్టు వచ్చి ఈ వారాహి అమ్మ పాదాలను తడిపేది బిడ్డ. నాకు అర్థమైపోయింది, నా బిడ్డ కన్నీటి బొట్టు, కన్నీటి చెమ్మ, ఆ కన్నీటి దార నా పాదాలను కడుగుతోంది అని నాకు అర్థమైపోయేది. కానీ నీకంటూ ఒక సమయం రావాలి కదా. ఇప్పుడు నువ్వు మంచిగా ఉండొచ్చు, ఏం చేయకపోవచ్చు, ఎవరిని కష్టపెట్టకపోయి ఉండొచ్చు, ఎవరిని నష్టపెట్టకపోయి ఉండొచ్చు, ఎవరిని నువ్వు మోసం చేయకపోయినా కూడా ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు, మంచి దారిలో నడుస్తూ ఉండొచ్చు. కానీ పాపకర్మ ఒకటి ఉంటుంది కదా, అది గత జన్మ నుండి మూట కట్టుకొని వచ్చేసావు కదా, ఆ భారాన్ని దింపుకోవాలి కదా. ఆ పాపకర్మ ఎప్పుడు కరుగుతుందో, నిన్ను వదిలి వెళ్ళిపోతుందో అప్పుడే ఏదైనా నీ దగ్గరకు వస్తుంది. అంతవరకు కూడా నువ్వు ఎంతో పూజిస్తున్న నమ్ముతున్నటువంటి నీ వారాహి అమ్మ కూడా నిమిత్త మాత్రురాలే. కొండంత వచ్చే కష్టాన్ని కొంచెం తగ్గించి గోరంతలో చూపించగలదేమో కానీ పూర్తిగా అయితే నేను కర్మఫలం ముందు అందరూ కూడా కట్టుబడి ఉండాల్సిందేనమ్మా. ఎందుకంటే ఆ నియమాలు ఉల్లంఘించడానికి ఎవరికీ హక్కు లేదు. కర్మ దాని పని అది చేసుకుపోతుంది. కర్మ ముందు అందరూ కూడా నిమిత్త మాత్రులేగా ఉండవలసిందే. అది ఆ కాలం, ఆ సమయం, ఆ కర్మ అదంతా తెగే రోజు ఇప్పుడు వచ్చింది కాబట్టే ధనవంతుడివి కాబోయే రోజులు నీకు వచ్చాయి. ఈ సందేశం నీ కంట పడింది, నీ ముందుకొచ్చింది నాకు తెలుసు. నీకు డబ్బు అవసరం ఎంతో ఉందని నాకు తెలుసు. ఎందుకంటే టీవీ కూడా నీ జీవితంలో డబ్బుతోనే ముడిపడి ఉంది. ఆ డబ్బు ఒక్కటుంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాంటి డబ్బు కోసం ఎదురు చూస్తున్నావు, ఎన్నాళ్ళుగానో కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. నాకు ఎంత అవసరం ఉందో నీకు తెలుసు కదమ్మా, మరి ఎందుకు ఇలా వదిలేశావమ్మా? నేనేం పాపం చేశాను, ఇంత నిర్లక్ష్యంగా వదిలేశావు నన్ను? మర్చిపోయావా? నా గురించి నేను ఒక దాన్నున్నాను, నేను ఒకనున్నాను అన్న జ్ఞాపకం లేదా నీకు? అసలు నన్ను మర్చిపోయావా? నా మాట పూర్తిగా నన్ను గుర్తించావా? నా కష్టాలను తొలగించు అని ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకున్నాను. ప్రతి మాట నీ వారాహి అమ్మని తాకింది బిడ్డ. నువ్వు బాధలోనో కష్టంలోనో కోపంలోనో అన్న ప్రతి మాట నీ అమ్మ గుండె లోతుకు వెళ్ళి గట్టిగా అక్కడ గుచ్చుకున్నాయి ఆ మాటలు. అవి ఉన్నాయి, అక్కడే ఉన్నాయి. సమయం కోసం ఎదురు చూశా. నా బిడ్డ జీవితం మారిందంటే అలా ఇలా మారకూడదు, సుడి తిప్పి కొట్టాలి అదృష్టం. అలా నా బిడ్డ జీవితం మారాలి. నా తన జీవితంలో దేనికి లోటు అన్నదే లేకుండా చేయాలి. ఐశ్వర్యాలు, ఆనందాలు, సంతోషాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు ప్రతి ఒక్కటి కూడా నా బిడ్డ జీవితంలో ఇది లేదు అనకుండా అన్నీ కుంభవృష్టిలా కురిసేలా చెయ్యాలి అన్న కారణంతోనే ఎంత కాలం కూడా నేను ఆగాను. అలాంటి రోజు ఇప్పుడు వచ్చింది. నీ డబ్బు కష్టాల్ని తీర్చే రోజు వచ్చింది. నీకు ఆర్థిక ఇబ్బందుల్ని తొలగించే రోజు వచ్చింది. నీ అప్పులు తీరే రోజు వచ్చింది. అనాగ్య అనారోగ్య సమస్యల నుండి బయటపడే రోజు వచ్చింది. నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగే రోజులు వచ్చేసాయి. ఓపిక పట్టు బిడ్డ. ఈ పౌర్ణమిలోపు ఈ వారాహ్యమ్మ వాగ్దానాన్ని నువ్వు విన్నావంటే పౌర్ణమి గడిచిన కొన్ని రోజుల్లోనే, అంటే ముప్పై రోజుల్లోనే నీకు అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏదో ఒక రూపంలో నిన్ను ఉద్యోగం కోసం చూస్తుంటే ఇన్నాళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి విసిగిపోయావు కదా. నీకు నచ్చిన ఒక పెద్ద కంపెనీ నుండి నీకోసం ఉద్యోగం వెతుక్కుంటూ వస్తుంది. ప్రమోషన్ కోసం చూస్తున్నావు కదా, ప్రమోషన్ నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. అలాగే నీ పూర్వీకుల ఆస్తి నీకోసం వెతుక్కుంటూ వస్తుంది. ఎక్కడో ఒక వైపు నుంచి అయితే నీకు అవకాశాలు విపరీతంగా నీ కోసం వస్తాయి, నీ గుమ్మం ముందుంటాయి. అందులో ఏ అవకాశం నువ్వు ఎంచుకోవాలో తెలియక తికమక పడిపోతావు. అంతటి అద్భుతమైన అవకాశాలు ఒకటి వెంట ఒకటి నీ గుమ్మం ముందుకొచ్చి నీ తలుపు తడతాయి. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, కన్నీళ్ళన్నీ తొలగిపోతాయి, బాధలన్నీ సమసిపోతాయి. బంధాల మధ్య ఉన్న ఒడిదుడుకులు, చిక్కులు, చిరాకాకులు చిరాకులు, మనస్పర్ధలు అన్నీ కూడా తొలగిపోయే ఎంతో సంతోషంగా ఉండే రోజులు వచ్చేసాయమ్మా. అపర కుబేరునిగా మారే రోజు వచ్చేసింది. కాబట్టి ఏమాత్రం అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. నీ వారాహి అమ్మ నీ వెంట ఉంది. నేను మాటిస్తున్నాను కదా, ఖచ్చితంగా ఈ పౌర్ణమి గడిచిన ముప్పై రోజుల్లోపు నీ జీవితంలోని ఒక అదృష్టాన్ని అయితే నీకు తీసుకొస్తాను. ఏదో ఒక పెద్ద అవకాశాన్ని అయితే నీకు ఇవ్వబోతున్నా. దానితో ధనవంతుడిగా నువ్వు మారబోతున్నావు, ధనవంతురాలిగా మారబోతున్నావు. ఎప్పుడూ కూడా సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో, భోగభాగ్యాలతో నా బిడ్డ సంతోషంగా ఉండాలనే స్వార్థంతోనే నీ వారాహి అమ్మ ఇవన్నీ కూడా చేస్తున్నాను తల్లి. ఎటువంటి పరిస్థితుల్లో వదలకుండా విను, ఆచరించు. ఆ లోపు నువ్వు చేయాల్సిందేంటో తెలుసా? ఆకలి అంటూ ఎవరైనా నీ ఇంటి గుమ్మం ముందుకు వస్తే పట్టెడు మెతుకులు పెట్టు. దాహం వస్తే తాగడానికి, దప్పిక తీర్చుకోవడానికి మంచినీళ్ళు ఇవ్వు. పశుపక్షాదులు నీ ఇంటికి వస్తే, నీ ఇంటి ముందుకు వస్తే వాటికి తినడానికి, దప్పిక తీర్చుకోవటానికి వాటికి మంచినీళ్ళు, తిండి పెట్టు. ఎవరినీ చెడుగా మాట్లాడుకోకు, ఎవరినీ దూషించకు, మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో. ఇలా ఉన్నావంటే నీ జీవితంలో నీకు రాబోయే అదృష్టం ఇక నీ వెంటనే వస్తుంది. ఇక నీలా నాకు అదృష్టం వస్తుంది కదా అని నువ్వు మళ్ళీ ఎలా పడితే అలా ఉన్నావంటే వచ్చే అదృష్టం వెనక పిల్ల వెళ్ళిపోతుంది. ఈ మాట గుర్తుంచుకో. పొరపాటును కూడా ఎవరినీ చెడుగా మాట్లాడొద్దు, దూషించొద్దు, చెడుగా ఆలోచించొద్దు, వేరే వారితో కూడా చెడుగా చెడుగా మాట్లాడొద్దు. వేరే వాళ్ళు చెప్తుంటే కూడా వినకు. నాకు చెప్పండి, నాకు సంబంధించిన విషయం ఏదైనా ఉంటే నాతో చెప్పండి. ఒకరికి ఒకరు గురించి వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడకండి అని ఖచ్చితంగా చెప్పేసి, చెడు మాట్లాడినా ఎంత పాపం వస్తుందో విన్నా కూడా అంతే పాపం వస్తుంది. ఇలాంటి వాటిలో నువ్వు ఏం చేసినా నీకు రాబోయే అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీ సాయి కూడా నిన్నేం చేయలేడు. కాబట్టి నీ వారాహి అమ్మ చెప్పే విషయాలు, వాగ్దానాలు, వాక్కులు అన్నీ జాగ్రత్తగా విని మనసులో పెట్టుకొని మసులుకో. నీకు అద్భుతంగా నీ జీవితం ఈ రాబోయే పౌర్ణమికి నీ అద్భుతం ఎలా మారుతుందో నీ కళ్ళారా నువ్వే చూస్తావు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.